నేను వన్ ఆఫ్ ది సార్ దాని తీసిన మేము ఆల్రెడీ ఈ కేసు గురించి ఆల్రెడీ మేము వన్ ఇయర్ ఫైట్ చేస్తున్నాం ఆల్రెడీ ఫిలిమ్స్ కుందే మేము ఫైట్ ఫిలిమ్స్ కు కేసు ఫైల్ చేసాం ఆల్రెడీ దాని తర్వాత ఇంకొక రెడ్ పిటిషన్ కూడా రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ఫైల్ చేసాం ఫస్ట్ ఫస్ట్ పిటిషన్ ఏం ఫైల్ చేసామంటే రాష్ట్ర విధానం తప్పులు ఉన్నాయి అది సరి చేసిన తర్వాత ఫిలిమ్స్ కండక్ట్ చేయమని అప్పుడు వెళ్ళాము కానీ గవర్నమెంట్ కూడా అప్పుడు కూడా ఇదే ముందుకు ముందుకెళ్ళింది సో సెకండ్ పిటిషన్ ఎందుకు ఫైల్ చేశామంటే తొంభై రెండు వేల మంది నష్టపోకూడదు అని చెప్పి సెకండ్ పిటిషన్ ఫైల్ చేశాం ఎందుకంటే తొంభై రెండు వేల మంది నష్టపోకూడదు రోడ్షోర్ సరి చేసిన తర్వాత పెట్టాలని గత జూన్ నెలలో మేము పిటిషన్ ఫైల్ చేసాం

ఫస్ట్ పిటిషన్ అయితే ఫైల్ చేసింది కౌంటర్ వన్లో టూ వన్ లాక్ ఫైల్ చేసింది ఏపీఎస్ఈ జీఏడి కూడా అండ్ సెకండ్ పిటిషన్కి అయితే కనుక ఓన్లీ ఏపీపీఎస్ఈ వారే ఫైల్ చేశారు జిఏడి వారు ఇంకా ఫైల్ చేయలేదు సో రేపు ఒదు పద్దెనిమిదో తారీఖు జరుగుతుంది పద్దెనిమిదో తారీఖున ఉన్న జీడీ ఉన్నారు పద్దెనిమిదో తారీఖున సో అది అన్నీ కూడా మనకు అన్ని రోషన్ అన్ని కూడా క్లియర్ చేసిన తర్వాత ఫిలిమ్స్ పెట్టి మెయిన్స్ పెడితే ప్రతి ఒక్క విద్యార్థి కూడా అనేది జరగదు వన్స్ ఒకసారి ఫిలిమ్స్ అయిపోతే మెయిన్స్ అయిపోతే కనుక ప్రతి ఒక్క విద్యార్థి నష్టపోతారు సో గవర్నమెంట్ దీని మీద కొన్నవాళ్ళకి చేసుకుని దీని మీద దీనికి సానుకూలంగా స్పందించాలని చెప్పి మేము అడుగుతున్నాము సో సో ఇది మా ఒక్కరి సమస్య కాదు కాబట్టి మనందరి సమస్య అందరూ దీన్ని ఇనిషియేటివ్గా తీసుకుని తీస్తే మనందరం ముందుకెళ్ళొచ్చు సో రాష్ట్ర అనేది మీ అందరు కూడా చూసుకుంటే అర్థమవుతుంది ఎంత ఎలా కేటాయించారు ఏ విధంగా కేటాయించారు జియో సెవెంటీ సెవెన్ ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుంది ఇంప్లిమెంట్ చేయకపోతే ఎలా ఉంటుంది అనేది మీ అందరికి ఒకసారి ప్రతి నాలెడ్జ్ లేని అబ్బాయికి కూడా ఒకసారి నోటిఫికేషన్ చూస్తే ప్రతి ఒక్కరు ఫీజుగా అర్థమవుతుంది సో దీని మీద స్టూడెంట్స్ అందరూ కూడా ఒక ఎకతాటి వచ్చి అందరూ కూడా సపోర్ట్ చేస్తారు వీళ్ళందరూ మన విజయం సాధించవచ్చు సో స్టే తెచ్చుకున్నప్పుడు మా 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 నేను చెప్పాలంటే మాకైతే నమ్మకం ఉంది సో ఆ నమ్మకాన్ని మా మీద ఇస్తే మేము ముందుకు తీసుకోవచ్చు మీ అందరూ సహకారం కావాలని చెప్తే ఈరోజు నేను అన్న సంబంధాన్ని కోసం కలిస్తాగలి సో అన్న ఇది అందరూ సో మీరు అందరూ కూడా దీన్ని సపోర్ట్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ